namaste friends, రోజువారీ పూజ ఎలా చేసుకుంటున్నా, ఎంత సంతోషంగా వచ్చి చెప్తున్నానో చూడండి. అన్నీ అలా పెట్టుకున్నాను పువ్వులు అన్నీ. తెల్ల చామంతి మాకే మా దొడ్లో వచ్చాయండి. రేపు వసంత పంచమి పూజకి చక్కగా ఈ పువ్వులు, తెల్ల పువ్వులతో పూజ చేసుకుంటానండి. ఇంకా ఆ పూజ గురించి మీకు రథసప్తమి గురించి ముందు వీడియో తెలియచేస్తాను. అవి ఏంటంటే స్వామికి ఇష్టమైనది, మన శివయ్యకి ఇష్టమైన మందారం, ఎర్ర మందారం అందంగా కనిపించడానికి ఒక తెల్ల పువ్వు పెట్టానండి. అన్ అలాగా రామయ్య తండ్రి అలా చక్కగా అలంకరించుకున్నాను పువ్వులతో. ఈ నీలం పువ్వులు ఉన్నాయి కదండి, శంఖం పువ్వులు, అవి శివయ్యకి, నెక్స్ట్ విఘ్నేశ్వర స్వామికి ఇష్టం అని చాలామంది చెప్తుంటారండి. స్వామికి విఘ్నేశ్వరుని పూజ చేసేటప్పుడు ఎక్కువగా ఆ పువ్వులే నేను పెడుతుంటాను. దీపారాధన ఎర్రవత్తులు, పచ్చవత్తులు, తెల్లవత్తులు ఇలా వాడుతుంటానండి నేను. ఇగోండి గణేశుని స్వామికి ఇలాగా పెట్టేశాను పువ్వులతో చక్కగా. ఇంకా ఏంటంటే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మనకి వస్తున్నాయి కదండి ఈ నెలలో పూజలు. మాఘమాసం అంతా మంచిగా అన్నిటికీ శుభకార్యాలకి పూజలు కూడా మంచిగా చేసుకుంటాం కదండి. అయితే ఏంటంటే ముందుగా వచ్చేది మనకి రేపు మూడో తేదీన మనకు వచ్చేది ఏంటంటే పంచమి, వసంత పంచమి పూజ కదండి. ఆ పంచమి రోజు పూజ చక్కగా పిల్లల చేత పూజ తప్పనిసరిగా చేయించండి. చదువుకున్న పిల్లలు మంచిగా చేస్తే మంచిది. బుక్స్ అన్నీ పెట్టి ఆమెకి కొందరు ఏంటంటే పసుపు మంచిది, పసుపు కలర్తో మంచిదని కొందరు చెప్తుంటే, కొందరు తెల్ల పువ్వులతో కానీ అలాగ పూజ చేయడం మంచిది అంటున్నారండి. ఏదైనా మంచిదేనండి. మనం అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తుంటారు, అదే అర్థం కావట్లేదండి. పూజలు చేసేటప్పుడు సింపుల్గా చేయమని ప్రతి ఒక్కరు చెప్తారు. హంగామా అంటే అన్ని రకాలుగా మనకు అవకాశం ఉండి చేసుకుంటే చేసుకోవచ్చండి, దానికేముంది. ఇగోండి సరస్వతి పూజ ఇలాగా చేసుకుంటే మంచిది, చక్కగా పాటించండి. వసంత పంచమి సరస్వతి పూజ అండి. రేపు ఆదివారం రెండో తేదీన వస్తుంది తొమ్మిది తర్వాత. అలాగే సోమవారము అనగా మూడవ తేదీ ఆరు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. మా చదువుల తల్లి సరస్వతి దేవండి, మా పాప చక్కగా ఇలాగే పూజ చేసుకుందండి. నేతి దీపంతో దీపారాధన చేసుకుంటూ చక్కగా పిల్లల చేత పూజ చేయించండి. ఇంకా చిన్నపిల్లలు ఉంటే అక్షరాభ్యాసం చేయించండి అమ్మ, చాలా మంచిది. అలాగే తెల్లని పదార్థాలతో నైవేద్యం పెట్టేసుకోండి. అమ్మని సరస్వతి దేవిని కన్నుల నిండుగా చూసేయండి. చాలా మంచిగా పిల్లల చేత ఈ పూజ తప్పనిసరిగా చేయించండి. పిల్లలకి ఏ ఆటంకాలు లేకుండా మన సరస్వతి దేవి తప్పనిసరిగా చూస్తుందమ్మా.
అంతేకాదండి ఫ్రెండ్స్, అమ్మ సరస్వతి దేవితో పాటు లక్ష్మీదేవిని, దుర్గామాతని, సరస్వతి మాతని ముగ్గురిని పూజించుకుందామండి. తప్పనిసరిగా మన పిల్లలకి సరస్వతి కటాక్షము తప్పకుండా కలుగుతుంది. ఈ పూజ విధానం రేపు ఆదివారమే వచ్చేస్తుంది కానండి, సూర్యోదయం ఉన్నప్పుడు చేయాలి కాబట్టి మనం మూడవ తేదీన చేసుకోండి. అలాంటి సందేహాలు వద్దు. అందరూ అలాగే చెప్తున్నారు స్వాములందరూను. చక్కగా సోమవారం పూజా విధానాన్ని చేసుకోండి. సూర్యనారాయణ భగవాన్ పూజ అండి, ప్రత్యక్షంగా చూసేయండి మా స్వామిని. నేను ప్రొద్దుటే తీశానండి ఒకరోజు. అలాగే మనకి రథసప్తమి పూజ మన తులసి దగ్గర దీపారాధన చేసుకోవాలి. నైవేద్యము గోధుమ రవ్వతో చేసుకుంటే చాలా మంచిదటండి. ఎందుకంటే స్వామికి గోధుమలతో చేసేది మంచిదంట. ఇంకా ఏంటంటే నేతి దీపము తప్పనిసరిగా మనం పెట్టుకుంటాం కదండి. నేతితో దీపము ఏడు దీపాలుగా, ఏడు అంటే చాలా ఇష్టం కదండి స్వామికి. ఏడు దీపాలు, అలాగే ఏడు చిక్కుడు ఆకులతో నైవేద్యాలు సమర్పించుకుందామండి. ముఖ్యంగా ఏంటంటే ఉదయాన్నే స్నానం చేయాలి కదండి ప్రొద్దుట. మన శరీరం పైన తెల్ల జిల్లేడు ఆకులు ఏడు ఆకులు శరీరంపై పెట్టి స్నానం చేయాలండి. అలాగే చిక్కుడాకులతోనైనా పర్వాలేదండి. అలాగే స్వామికి రాగి చెంబుతో నీళ్లు తీసుకొని అందులో కుంకుమ వేసి ఎర్ర పువ్వులు వేసి, స్వామికి ఎరుపు అంటే చాలా ఇష్టం కదండి, అందుకు రెండు చేతులతో పైకిలాగా ఎత్తి చూపించి స్వామికి సమర్పించాలండి. దీనినే స్వామికి ఆర్ఘ్యం సమర్పించడం అంటారండి. ఇది తప్పనిసరి, స్వామికి అందరూ చేయాలి. ఈ పూజా విధానము నాలుగవ తేదీ మంగళవారం ఉదయము ఏడు నుండి తొమ్మిది నలభై నిమిషాల లోపు కానీ పది యాభై నిమిషాల తర్వాత అయినా చేసుకోవచ్చండి. మరీ లేటుగా చేయలేం కదా, ఎలాగన్నా ప్రొద్దుటే చేయాలి. అలాగే ఫ్రెండ్స్, వరిపిండితో రథం ముగ్గు వీలైన మట్టుగా వేసుకోండి. ఆవు పాలు ఉండాలి. అలాగే ఆవు ఆవు పేడ ఉంటుంది కదండి, ఆ పేడతో చేసిన పిడకలను పెట్టి ఆరు బయటే తులసి దగ్గర వెలిగించుకొని దానిపైన పాలు పెట్టుకొని పరమాన్నం చేసుకోవాలండి. వరి బియ్యంతో చేసుకోవాలంటారు, అలాగా మంచిదే. అలాగే గోధుమ రవ్వతో చేసుకున్న మంచిదేనటండి. చక్కగా నైవేద్యం పెట్టుకోవచ్చు. దీపం కూడా జిల్లేడు ఆకులు పెట్టి దానిపైన ప్రమిద పెట్టి మనం ఏడు ఒత్తులు, ఏడంటే చాలా ఇష్టం అంట స్వామికి ఏడు. అలాగే ఫ్రెండ్స్, చిక్కుడాకుల్లో నైవేద్యం పెట్టండి. పెట్టిన నైవేద్యం అందరికీ పంచిపెడితే చాలా మంచిదండి. స్వామి వచ్చేస్తున్నారు, రెడీ అయిపోండి పూజకి. Okay friends.